ప్రస్తుతం ఎటువైపు చూసినా ఏ మూల చూసినా బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన చర్చ జరుగుతోందన్న అతిశయోక్తి కాదేమో. ప్రధానంగా మరో 2 రోజుల్లో ఐపీఎల్ 2025 సీజన్ స్టార్ట్ కానుండటంతో వీటికి సంబంధించిన ప్రచారం ఊపందుకుందని అంటున్నారు. ఈ సమయంలో చికోటి ప్రవీణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అవును, చికోటి ప్రవీణ్ అనే పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒకప్పుడు తీవ్ర సంచలనం అనే సంగతి తెలిసిందే. ప్రధానంగా 2022 ప్రాంతంలో క్యాసినో, సినీ రాజకీయ ప్రముఖులతో పరిచయాలు మొదలైన వ్యవహారాలతో ఈ పేరు నెట్టింట తీవ్ర సంచలనంగా మారింది. ఈ సమయంలో బెట్టింగ్ యాప్స్పై ప్రవీణ్ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన బెట్టింగ్ యాప్స్లో డబ్బులు ఎవరికీ రావని, గ్యాంబ్లింగ్లో ఎప్పుడూ హౌసే గెలుస్తుందని, అదంతా అలా సెటప్ చేయబడి ఉంటుందని, ఇక ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత అది పూర్తిగా యూజర్స్ను మోసం చేసే విధంగానే డిజైన్ చేయబడి ఉంటుందని తెలిపారు. ఈ నేపథ్యంలో తాను గ్యాంబ్లింగ్ ఫీల్డ్లో మాస్టర్ అని చెప్పుకున్న చికోటి ప్రవీణ్ గ్యాంబ్లింగ్ ఆడిన వ్యక్తి బాగుపడినట్లు చరిత్రలో లేదని, ఇదే విషయాన్ని తాను వందల ఇంటర్వ్యూలో చెప్పానని, బెట్టింగ్లో ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించవచ్చనేది పూర్తిగా అపోహాని స్పష్టం చేశారు. అలా కాదని ఎవరైనా భావించి తన వద్దకు వస్తే వారికి తాను ₹1,00,000 ఇస్తానని, 2 నెలలు దానితో గ్యాంబ్లింగ్ ఆడి తర్వాత తనకు 1,00,000పై 1,000 రూపాయలు చేసి ఇవ్వండి అంటే చాలు, తర్వాత తనకు 1,00,000పై 1,000 రూపాయలు వేసి ఇవ్వండి చాలు అని సవాలు విసిరారు. ప్రపంచంలో గ్యాంబ్లింగ్లో ఎవరూ గెలవలేదని, గెలవరని ప్రవీణ్ పునరుద్ఘాటించారు. ఈ బెట్టింగ్లో జనం పోగొట్టుకున్న సొమ్మంతా దేశం దాటి ఇతర దేశాల్లోని ఉగ్రవాదుల చేతికి చేరితే తిరిగి మన దేశంపైకి బాంబుల రూపంలోనూ, ఉగ్రవాదుల రూపంలోనూ, లవ్ జిహాదీలకు ఫండింగ్ రూపంలోనూ తిరిగి వస్తుందని హెచ్చరించారు. దీంతో ఈ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఈ గ్యాంబ్లింగ్లపై ప్రభుత్వాలు మరింత ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు.